ఓకే, శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గంటా శ్రీనివాసరావు గారు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తున్నారు. వారికి ఆ, మా ఆర్వివి మూవీస్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఆ, సెంటినరీ యూనివర్సిటీ ఛాన్సలర్ జిఎస్ఎన్ రాజు గారు, వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకే, వివి రమణమూర్తి గారు, లీడర్ పత్రికాధిపతి, రైటర్స్ అకాడమీ చైర్మన్, వారిని కూడా హృదయపూర్వకంగా జ్యోతి ప్రజ్వలన. అలానే మాజీ ఓకే సుప్రీం శేఖర్ గారు, thank you. అలానే బాబురాజు.
కూడా ఉంది. ఇక్కడ కళాకారులకు కొంచెం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని కొంచెం పాలిష్ చేస్తే వాళ్ళు బ్రహ్మాండమైన టెక్నీషియన్స్గా, ఆర్టిస్టులుగా, మంచి సినీ దీనికి సంబంధించిన వ్యక్తులుగా తయారయ్యే అవకాశం ఉంది. నేను దాన్ని కూడా ఇనిషియేట్ తీసుకొని వైజాగ్లో ఒక మంచి ఫిలిం ఇన్స్టిట్యూట్, ఎందుకంటే ఈ ఎంతో మందికి అది ఒక ట్రైనింగ్ ఇచ్చే ప్రోగ్రాం కింద ఉండటం కోసం కూడా చర్యలు తీసుకుందామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి మన్యం ధీరుడు అల్లూరి సీతారామరాజు ఏదైతే ఆయన జన్మించిన స్థలం ఉందో పాండ్రంగి, పాండ్రంగి విశాఖపట్నం భీమిలి నియోజకవర్గంలో ఉన్న ప్రాంతం, అక్కడ శాసనసభ్యుడిగా నేను ఉండటం, మరి దానికి సంబంధించిన సినిమా కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషం. ఈ సినిమా అమెజాన్లో కూడా మన్ననలు పొందాలి, ఎక్కువ విజయవంతం కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి సత్యనారాయణ గారికి వాళ్ళ టీం మొత్తానికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చక్కటి పర్ఫార్మెన్స్, బ్రహ్మాండంగా నిర్మాణ వాల్యూస్ తోటి సినిమా తీశారు. భవిష్యత్తులో మరిన్ని సినిమాలు తీయాలి అని మరొక్కసారి కోరుకుంటూ, ఈ సినిమా కమర్షియల్గా లాభం నష్టం నాకు తెలియదు, కానీ పేరు వైజ్ మాత్రం చక్కగా మంచి పేరు, మంచి సినిమా తీశాడు, చక్కగా చేశారు అనే ఒక పేరు మాత్రం దానికి వచ్చింది. దానికి ఒక మిత్రుడిగా మరి ఫ్యామిలీ మెంబర్గా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై.
డైరెక్టర్ ఏంటి మీరు షూట్ అవుతారు, మీ ఫీచర్స్ ఉన్నాయని అంటే రెండు పడవల మీద కాళ్ళు వేయడం ఎందుకండి అని చెప్పి నేను వెనకాడాను. తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ఒప్పుకుంటే అది వేయడం జరిగింది. దానికి ఆదరణ రావడంతో చిన్న షార్ట్ ఫిల్మ్ తీద్దామని ఎవరో అంటే అలా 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 సినిమా అయిపోయింది అనుకోకుండా. సో ఈ సినిమాలో మన అంటే నాకున్న బడ్జెట్ మేరకు ఆ, ఎలా చేయాలి ఏంటి అనేది నాకు అసలు ఏబిసిడీలు కూడా తెలియదు సినిమా గురించి స్టార్టింగ్.
మిత్రుల సహకారంతో కళల్లో కళా కళా వేదికల మీద ఉన్నాను కాబట్టి మిగతా రంగాల్లో ఉన్న కళాకారులందరూ ఫ్రెండ్స్ అవడంతో నటీనటులందరూ కూడా నాకు కొంతమంది నా నా పాటలు ఇష్టపడి మీకు నేను వాలంటరీగానే మీతో యాక్ట్ చేద్దామని జరగడంతో నిజంగా కొంచెం బడ్జెట్ తక్కువలో అవడం జరిగింది. అందరూ నాకు వాలంటరీగా చేసినందుకు అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే టెక్నికల్ టీం కూడా చాలా తక్కువగా చేశారు అందరూ కూడా. ముఖ్యంగా ఈ సినిమా తీయడం ఒక కొంత అయితే దీన్ని నడిపించినటువంటి మా ఆదినారాయణ గారు నిజంగా ఆయన మూలంగా సినిమా చక్కగా రిలీజ్ అయింది. ఈరోజు అమెజాన్కి రావడానికి కూడా చాలా దోహదపడినటువంటి ఒక మహా వ్యక్తి. ఆయన స్వతహాగా సివిల్ ఇంజనీర్ అండ్ ఒక లెక్చరర్గా పనిచేసినటువంటి ఒక డిసిప్లిన్డ్ మాస్టర్. ఆయన చాలా పంక్చువల్గా ఉంటారు. ఎక్కడైనా టైమింగ్లో చిన్న తేడా వచ్చిన నన్నే ఒప్పుకునేవారు కాదు. నన్ను నడిపించారు నిజంగా. సినిమా అయిన తర్వాత చాలా తప్పులుంటే కరెక్ట్ చేసి నడిపించినటువంటి మహానుభావులు. అయితే ఈ సినిమా తీసిన తర్వాత అంటే తీయ తీయాలని అనిపించడానికి ముందు న్యాచురల్గా చేయాలని నాకు అనిపించి ఒక రెండు సంవత్సరాలు, అంతకుముందు నా ఆకారం వేరేగా ఉండేది, మీ అందరూ తెలుసు. ఇంత గడ్డం ఇవన్నీ పెంచుకొని జుట్టు పెంచి చేసి న్యాచురల్గా నాకు వచ్చినటువంటి కళల్లో చిన్నప్పుడు నేర్చుకున్న కత్తి యుద్ధం, అలాగే హాబీగా గుర్రపు స్వారీ, ఇవన్నీ కూడా సినిమాలో క్రోడీకరించడం జరిగింది. సినిమా తీయడానికి అసలు నాకు ఇష్టం అంటే అల్లూరి సీతారామరాజు గారు అంటే దేశ నాయకులు అందరిలోకెల్లా ఆయన, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ గారు, ఇలాంటి ఆ క్యారెక్టర్లు నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం. గాంధీ గారు అంటే చాలా ఇష్టమే. అయితే వాళ్ళని ఎక్కువగా లైక్ చేసేవాడిని.